శ్రీశైలం దేవస్థానం నుండి vijayawada కనకదుర్గమ్మకు పవిత్ర సార సమర్పించారు. వారికి ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. ఆషాఢమాసం సందర్భంగా దేవస్థానం నందు శ్రీ అమ్మవారికి పవిత్ర సార సమర్పించు కార్యక్రమంలో భాగంగా శనివారం శ్రీ భ్రమరాంబికా మల్లికార్జున స్వామి వారి దేవస్థానం శ్రీశైలం నుండి ఆలయ కార్యనిర్వహణాధికారి డి పెద్దిరాజు దంపతులు మరియు ఆలయ అధికారులు కనకదుర్గ అమ్మవారికి ఆషాఢసార సమర్పించుటకు విచ్చేయగా వీరికి దుర్గగుడి ఆలయ కార్యనిర్వహణాధికారి కెఎస్ రామారావు ఆలయ మర్యాదలతో మంగళ వాయిద్యాల నడుమ స్వాగతం పలికారు. అనంతరం వీరు అమ్మవారిని దర్శనం చేసుకుని అమ్మవారికి సారి సమర్పించారు. అనంతరం శ్రీశైలం దేవస్థానం వారు దుర్గగుడి కార్యనిర్వహణాధికారికి మరియు సిబ్బందికి శ్రీశైలం దేవస్థానం శేషవస్త్రం, ప్రసాదములు మరియు చిత్రపటం అందజేశారు. అనంతరం మహామండపం 6వ అంతస్తునందు దేవస్థానం వారు ఏర్పాటు చేసిన అమ్మవారి ఉత్సవ విగ్రహం వద్ద ఆలయ అర్చకులు పూజలు నిర్వహించి అందరికీ ఆశీర్వచనం అందజేయడం జరిగింది.
వనస్పతిం పవమానమధ్వాసమంగిధారాయ సహస్రావల్శం హరితం భ్రాజామానం హిరణ్యయం విశ్వే దేవాస్మస్తథా భువం దేవం మిత్రధేయన్నో అస్తు అనురాధాన హవిషా వర్ధయంతః శతంజీవేవ శరదస్య వీరాః నమో నమో భవతి జాయమానోऽह्నాంగే దుర్రసామేత్యగ్రే.